అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహ్. మొహర్రం నెలతో ఇస్లాంలో కొత్త సంవత్సరం అనేది ప్రారంభమవుతుంది. మొహర్రం అనేది నెల పేరు. సోదరులారా, ఎలా అయితే జనవరి అనేది నెల పేరు, అలాగే మొహర్రం అనేది కూడా నెల పేరు. It is a month. అలాగే జనవరి నెలతో ఎలా అయితే ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రారంభమవుతుందో, సేమ్ అలాగే మొహర్రం నెలతో ఇస్లామిక్ క్యాలెండర్ ప్రారంభమవుతుంది. సోదరులారా, మన యొక్క న్యూ ఇయర్ అనేది మొహర్రం యొక్క మొదటి తేదీతో ప్రారంభమవుతుంది. ఎప్పుడైతే మొహర్రం యొక్క చాంద్రాత్ వస్తుందో ఆ యొక్క సమయంలో నమాజే మగ్రిబ్ తర్వాత మీరు ఈ యొక్క దుఆని చదివినట్లయితే అల్లాహ్ యొక్క దయా కృప మీ పైన ఉంటుంది. అలాగే మీరు ఖచ్చితంగా ఆ సంవత్సరం మొత్తం సుఖ సంతోషాలతో ఉంటారు. ఇటువంటి మంచి అవకాశం సోదరులరా సోదరిమణులారా, దీన్ని పురుషులు అలాగే మహిళలు ఇద్దరు కూడా చదవచ్చు. సమయం ఏంటి, ఎప్పుడు చదవాలి, ఎలా చదవాలి, ఆ దువా ఏమిటి, రెండు మీ అందరికీ బ్రీఫ్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మొట్టమొదటిగా చాంద్ రాత్ రోజున మీరు నమాజే మగ్రిబ్ చేయండి. నమాజే మగ్రిబ్ చేసిన తర్వాత వజూతోనే ఉన్నారు కదా, వజూ ఒకవేళ భంగం అయితే మరోసారి మీరు వజూ చేసుకోండి. వజూతో మీరు మీ భార్య పిల్లల ముందు అలాగే తల్లిదండ్రుల ముందు కూర్చొని ఈ యొక్క దుఆ మీరు చదివి వారిని కూడా చదివించండి. ఆ సంవత్సరం మొత్తం మీ ఇంటిపైన, మీ ఇంట్లో ఉన్న సదస్సుల పైన అల్లా ఖచ్చితంగా దయ మరియు కృప చూపిస్తాడు. ఈ యొక్క దుఆ చదివే ముందు మీరు 3 సార్లు దురుద్ షరీఫ్ చదవండి. ఏ దురుద్ షరీఫ్ చదవాలి, మీకు ఏదైతే వస్తుందో దాన్ని చదవండి. చాలా సింపుల్ దురుద్ షరీఫ్, సల్లల్లాహు అలా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, సల్లల్లాహు అలా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. చాలా సింపుల్ దురుద్ షరీఫ్ అండి, దీన్ని చదవండి. మీకు పెద్దవి వస్తే ఇంకా చాలా మంచిది, అది కూడా చదవచ్చు. 3 సార్లు చదివారు కదా, ఆ తర్వాత ఇప్పుడు దుఆ చదవండి. ఆ దుఆ ఏమిటంటే, అల్లాహుమ్మ అద్ఖిల్హు అలైనా బిల్ అమని వల్ ఈమాని వస్సలామతి వల్ ఇస్లామి వరిద్వానిం మినర్ రహ్మాని వజివారిం మినష్ షైతాన్. ఈ యొక్క దుఆ మీరు చదవండి. దీని యొక్క అర్థం ఏమిటంటే, మీరు అల్లాహ్తో కోరుకుంటున్నారు, ఓ అల్లాహ్, ఈ సంవత్సరం మొత్తం మమ్మల్ని ఈమాన్తో ఉంచు, మా యొక్క భద్రత నువ్వు చేయి, మమ్మల్ని సంతోషంగా ఉంచు, అలాగే శైతాన్తో మాకు రక్షణ కల్పించు అని మీరు అల్లాహ్తో కోరుతున్నారు. అల్లాహ్తో కోరినప్పుడు అల్లాహ్ మీకు ఖచ్చితంగా రక్షణ ఇస్తాడు. అల్లాహ్ మీపై ఖచ్చితంగా దయ చూపిస్తాడు. మీ సంపాదనలు అల్లాహ్ ఖచ్చితంగా సమృద్ధిని చూపుతాడు. ఈ యొక్క దుఆ మీరు చదవండి, మీ ఇంట్లో ఉన్న వారికి కూడా చదివించండి. అలాగే మీ బంధువులు, మీ యొక్క మిత్రులు కూడా ఈ యొక్క వీడియో షేర్ చేసి వారిని కూడా ఈ పుణ్యంలో భాగస్వామి చేయండి.